హలో అండి, సో ఈరోజు అయితే మీతో నేను వరలక్ష్మీ వ్రతం బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఈ శారీ నేను ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. మగ్గం వర్క్ లాంటివి ఏం చేయించకుండా సింపుల్గా నీట్గా ఇలాగ లేస్ బార్డర్తో అలాగే నెట్ ఇచ్చేలాగా నేనే చెప్పి డిజైన్ చేయించుకున్నాను. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నాకైతే సింపుల్గా లుక్ బాగా ఎలివేట్ అయింది అనిపించింది. నేను మాట్లాడుతుంటే ఇక్కడ మా వాడు ప్రాంప్టింగ్ ఇస్తున్నాడు అనమాట సైగలు. మీరు ఎవరికైనా నా మాటలు అర్థం కాకపోతే ఈ సైగలు అర్థం చేసుకోండి. ఈ రోజు అయితే పూజ చాలా బాగా జరిగింది. ఎందుకంటే మా హస్బెండ్కి ఈ రోజు లీవ్ ఉందన్నమాట. సో వాళ్ళే ఇచ్చారులేండి హాలిడే అని చెప్పాలి. జనరల్గా అయితే ఎప్పుడు ఇవ్వరు, ఎవ్రీ ఇయర్ ఆయన లీవ్ పెట్టడమో లేదంటే కుదరకపోవడమో ఇలాగ అవుతూ ఉంటుంది. బట్ ఇయర్ అయితే వాళ్ళే సెలవు ఇవ్వడం వల్ల చాలా ప్రశాంతంగా జరిగింది. సో టైం వచ్చేసి అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ అలా అవుతుంది ఇప్పుడు. మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ చేస్తే పూజ అయ్యేసరికి ఈ టైం అయిందనమాట. బట్ నేను చాలా హ్యాపీ, హాలిడే వల్ల చాలా ప్రశాంతంగా మంచిగా హ్యాపీగా పూజ చేసుకోగలిగాను. సో పూజ అంతా జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిందనమాట. నేను ఎలా పూజ చేశాను ఏంటి అదంతా కూడా మీకు ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో అలాగే ఇంకొకటి ఏంటంటే ఇదే రోజు మన ఛానల్లో లైవ్ కూడా వద్దాం అనుకుంటున్నాను అనమాట. చాలా రోజుల నుంచి యూట్యూబ్ అయితే నన్ను మెయిల్స్ పెట్టి చంపేస్తుందని చెప్పాలి. ఫ్రీక్వెంట్గా లైవ్కి రండి లైవ్కి రండి, అట్లీస్ట్ వెర్టికల్ లైవ్ అయినా చేయండి అని. సో చూద్దాం, వాళ్ళ మాట ఎందుకు కాదనాలి. చాలా రోజుల నుంచి పెడుతూ ఉన్నారు మెయిల్స్, నాకైతే నేను రెస్పాండ్ అవుతున్నాను కానీ బట్ లైవ్ అయితే చేయలేదు. బట్ ఈ రోజు అయితే ఖచ్చితంగా చేయాలి. నేనేమనుకున్నానంటే ఏదైనా మైల్ స్టోన్ రీచ్ అయితే లైక్ టెన్కి అట్లా ఏమైనా రీచ్ అయితే అప్పుడు చేస్తే బాగుంటుంది కదా అనుకున్నా. బట్ యూట్యూబ్ వాళ్ళు ఆగట్లేదు అనమాట. ఇంకా అందుకే వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసమైనా మంచి రోజు చూసుకున్న ఒక రోజు లైవ్కి వస్తే అయిపోద్ది కదా అని చెప్పేసి అనుకుని ఈ రోజు అయితే చేద్దాం అనుకున్నా. సో చూడాలి ఎలా జరుగుద్ది ఏంటనేది, అది కూడా మన ఛానల్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో అది అండ్ ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో ఇక్కడైతే ఫస్ట్ నేను ఫ్రెష్ అయ్యి వచ్చి మార్నింగ్ ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజైతే పులిహార, సేమియా పాయసం అలాగే బూరెలు చేద్దాం అనుకుంటున్నాను. దాంతోపాటు శనగలు, చలిమిడి వడపప్పు ఎలాగో పెడతాం కదా. సో ఇలా ఫైవ్ టైప్స్ అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను అనమాట నేను. సో దానికోసం ఫస్ట్ అయితే శనగలు అలాగే పెసరపప్పు, దాంతోపాటు కొంచెం శనగపప్పు కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట ఫస్ట్. తర్వాత ఇంకా రోబో కుక్లో రైస్ పెట్టి పాలు కూడా మరిగించడానికి పెట్టేశాను. ఇంకా పాలు మరిగిన తర్వాత ప్యారల్గా సేమియా చేసేస్తూ ఇంకా ఈ కుక్కర్లో అయితే పచ్చిశనగపప్పు పెట్టేసాను అనమాట. సో అది ఇంకా విజిల్స్ రావాలి కదా, ఈ గ్యాప్లో రైస్ అయిపోతుంది. అండ్ ఫస్ట్ అయితే సేమియా అయిపోతే పక్కన పెట్టేయచ్చు కదా అన్నట్టుగా. సో ఇంకా సేమియా పాయసం కంప్లీట్ అయ్యేలోగా రైస్ కూడా ఉడికిపోయింది అనమాట. దాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని పక్కన చల్లారడానికి పెట్టేసుకున్నాను. ఈ గ్యాప్లో పప్పు అయితే అవుతూ ఉంది, శనగపప్పు. ఇంకా ఈ ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి బయటకు వచ్చి ముగ్గు అంతా వేసేసుకున్నాను అనమాట. సో ముగ్గు వేసేసుకుని చక్కగా గడపకి తర్వాత తులసమ్మకి అంతా పసుపు రాసి ముగ్గులు వేసుకుని బొట్లు అయితే పెట్టేసుకుని కాళ్ళకు కూడా పసుపు రాసేసుకున్నాను అనమాట. సో ఇలా సింపుల్గా అయితే ఇంటి ముందు చిన్నగా ముగ్గు వేసుకున్నాను. ఆ టైంకి చేతనైతే లేవలేదులేండి, మా హస్బెండ్ చేతనైతే పడుకునే ఉన్నారు. నేను కొంచెం అర్లీగా లేచి పనులన్నీ ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో ఇలా సింపుల్గా నీట్గా ముగ్గు వేసుకుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎంతైనా చాక్ పీస్తో వేసినా కానీ మనకి ముగ్గుతో వేసిన లుక్ రాదు కదా, ఇలా ముగ్గుతో వేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. బట్ చేతని ఈజీగా జరిపేస్తాడనమాట. టైల్స్ కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది వాడికి. సో నేను ఇంకా ముగ్గేసి వచ్చేలోగా ఇంకా కిచెన్లో పప్పు కూడా కుక్ అయిపోయిందనమాట. సో ఇంకా దీన్ని కూడా మంచిగా మ్యాష్ చేసేసుకుని దీనిలో కూడా కావాల్సినంత బెల్లం యాడ్ చేసుకుని ఇంకా ఉడికించడానికి పెట్టేశాను పూర్ణం అయితే. ఇంక ఇది అయ్యేలోగా పక్కన ఇంకా మిగిలిన పనులు కూడా ఉంటాయి కదా, దేవుడికి సంబంధించిన సర్దుకోవడం అవి కూడా చేస్తూ ఉన్నాను అనమాట.
అండ్ బూరెల్లోకి
కావాల్సిన పిండి కూడా ఇలాగ ముందు రోజే నైటే ప్రిపేర్ చేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇదైతే కొంచెం లూజ్ అయిందిలేండి, దీనివల్లే కాస్త ఎక్స్ట్రాస్ అయితే వచ్చాయన్నమాట బూరెలు వేసేటప్పుడు. బట్ ఫైన్ అంతా బాగానే వచ్చిందిలేండి. నేను కూడా బిగినర్నే, ఇంకా ప్రో అవ్వలేదు. అయిన తర్వాత మీతో రెసిపీస్ అవి షేర్ చేస్తానులేండి. సో ఈ పిండిలో కూడా కొంచెం సాల్ట్ బెల్లం యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నా. ఈ గ్యాప్లో ఇంకా పోపు అయితే వేసేసాను అనమాట పులిహోర కోసం. సో పులిహోర అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది కూడా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో ఈలోగా ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా చేతన్ని లేపి వాడిని ఫ్రెష్ అప్ చేసి వాడికి స్మూదీ తాగించి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా వాడికి కూడా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, ఓట్స్ చేస్తానని కానీ వద్దన్నాడు అనమాట. స్మూదీ చేయమని చెప్పాడు. ఇంకా అందుకే స్మూదీ చేసేస్తే ఇంకా ఆయన అయితే వాడికి స్నానం చేయించేసి ఆ స్మూతీ ఇచ్చి ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉన్నారు. ఈ గ్యాప్లో నేనైతే కిచెన్లో వంట పని అంతా కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఈ ప్రసాదాలు అంతా అయిపోయాయి అనుకోండి, ఇంకా తర్వాత పూజ దగ్గర అంతా రెడీ చేసుకుని ఇంకా పూజ చేసేసుకోవచ్చు కదా. ఇంకా అందుకని అలా ప్లాన్ చేసుకున్నా. మా హస్బెండ్కి ఈరోజు హాలిడే వచ్చింది కాబట్టి చక్కగా చేతన్ని కంప్లీట్గా ఆయనే చూసుకున్నారనమాట. సో that నాకు చాలా టైం సేవ్ అయింది, లేకపోతే ఇంకా అర్లీగా లేవాల్సి వచ్చేదేమో. ఇంకా నాకు అదే అనిపించింది ఈరోజు ఆయన ఉండడం నాకు ప్లస్ అయింది అని చెప్పేసి.
అండ్ ఇంకా ఈలోగా అయితే
పూర్ణం కూడా రెడీ అయిపోయింది. దాన్ని చల్లడానికి పక్కన పెట్టేశాను, చల్లారిపోయింది అనమాట. ఈ తర్వాత ఇంకా ఆయిల్ కూడా వేడెక్కేలోగా అవి బాల్స్లా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ప్యారలల్గా ఆయిల్ కూడా వేడెక్కేసింది. ఇంకా బూరెలు అయితే వేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా దేవుడి దయ వల్ల బూరెలు కూడా బాగానే వచ్చాయిలేండి, టేస్ట్ బాగానే ఉంది, అలాగే వేయడానికి కూడా అంత బాగానే వచ్చాయి, పర్ఫెక్ట్గానే వచ్చాయి అనిపించింది. మళ్ళీ ఏం స్పిల్ అవ్వకుండా స్పాయిల్ అవ్వకుండా బాగానే వచ్చాయి. ఒక్కటే ఫాల్ట్ ఏంటంటే ఇంకా దోశలు వేయడానికి ఉన్న బ్యాటర్ మాత్రం కొంచెం లూజ్ అయిందనమాట. అది ఇంకా కొంచెం థిక్గా ఉంటే బాగుండేది అనిపించింది నాకు. ఆ ఎక్స్ట్రాస్ వచ్చాయి కదా బూరెల పైన, అవి రాకుండా ఉండాలంటే అది కొంచెం థిక్గా ఉండాలి బ్యాటరు. బట్ నేను చూసుకోలేదన్నమాట సరిగ్గా. సో ఇంకా దానివల్ల అదొక్కటి ఫాల్ట్ అయింది. బట్ టేస్ట్ టెక్స్చర్ అంతా బాగానే వచ్చాయిలేండి, ఫైన్. ఇంకా లాస్ట్ టైం మీద ఈసారి బాగానే వేసానని చెప్పాలి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ చేతను రెడీ అయిపోయారు కదా, ఇంకా వాళ్ళైతే బయట కూర్చుని ఆడుతూ ఉన్నారనమాట. చేతన్ని ఏదో ఒకటి ఆడిస్తూ ఉండాలి, లేకపోతే ఆ దేవుడి దగ్గర ఒకటి చక్కబెడుతూనే ఉంటాడు.
లేకపోతే కిచెన్లోనో ఏదో
ఎవరో ఒకరు అసిస్టెన్స్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా మా హస్బెండ్ అయితే కంప్లీట్గా వాడి టాయ్స్ అన్ని తీసుకుని వెళ్ళి పక్కన పెట్టుకుని చక్కగా ఆడిస్తూ ఉన్నారనమాట. ఈ టాయ్స్ అయితే పుష్ప గారి షాప్లో తీసుకున్నాం మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, బాగున్నాయి. కారు బైక్ అనమాట. ఈ ఎల్లో కార్ అయితే వీడి బర్త్డే గిఫ్ట్ వచ్చిందిలేండి, అది ఇప్పుడు ఓపెన్ చేశారు ఇవాళ. ఇంకా వాడు అడుగుతున్నాడు అని చెప్పేసి ఇచ్చేసారనమాట మా హస్బెండ్. ఇంకా ఆ మూడింటితో కూర్చుని చక్కగా ఆడుతూ ఉన్నాడు. ఈ చిన్న బైక్ కారుతో అయితే ఫుల్ ఆడుతున్నాడులేండి. ఆ బైక్ని చూసారా ఎలా నిలబెట్టి నడిపిస్తున్నాడు, చక్కగా వాడు బాగా మంచి టైం స్పెండ్ చేస్తున్నాడు వాటి రెండింటితో కూడా. ఇంకా నేను లోపల పనులు చేసుకుంటూ ఉంటే మా హస్బెండ్ అయితే చేతన్ని మంచిగా ఎంగేజ్ చేశారనమాట ఈరోజు. ఇంకా దేవుడి పాటలు టీవీలో పెట్టాము, చక్కగా ఆ పాటలు వస్తూ ఉంటే ప్రశాంతంగా పీస్ఫుల్గా ఎటువంటి హడావిడి లేకుండా మెల్లగా పూజ చేసుకున్నాం ఈరోజు మేమైతే. నాకైతే చాలా బాగా అనిపించింది.
అండ్ ఇది వచ్చేసి నా శారీ అనమాట. ఈరోజు నేను ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ శారీ గుర్తుందా మీకు? లాస్ట్ టైం మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టారని చెప్పాను కదా. సో దాన్నే నేను ఇంకా స్టిచ్ చేయించుకుందాం అనుకున్నాను అనమాట. ఈ బేబీ పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఒక శారీ కొనుక్కోవాలనుకుంటున్నాను నేను. ఇంకా వాళ్ళు పెట్టేసరికి నాకు ఈ కాంబినేషన్ బాగా నచ్చింది. సర్లే స్టిచ్ చేయించేసుకుందాం, వరలక్ష్మి వ్రతం ఉంది కదా అని చెప్పేసి ఇంకా ప్లాన్ చేసి ఇలా స్టిచ్ చేయించుకున్నాను. సో ఇంకా హ్యాండ్స్కి అయితే ఇలా నెట్ వేయించాను, చిన్న పఫ్ పెట్టించాను అనమాట. అలాగే బార్డర్కి ఏమో టూ సైడ్స్ ఇలాగ ఒక టూ లేస్ బార్డర్స్ అయితే వేయించాను. ఇది కూడా మీటర్ హండ్రెడ్ రూపీస్ అలా పడింది, తీసుకున్నాను బయట. సో టోటల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. నాకైతే బాగుందనిపించింది. బట్ శారీ అగైన్ నేను మంచిగా డ్రైప్ చేసుకోవడానికి టైం కుదరలేదు. ఇంకా ఆ పళ్ళు కూడా చిన్నది పెట్టా అనమాట. దానివల్లే సగం అసలు సరిగ్గా కొంచెం లుక్ ఎలివేట్ అవ్వలేదు అనిపించింది. బట్ కొంచెం టైం ఉన్నప్పుడు డ్రేప్ చేస్తే ఇంకా బాగుంటుంది.
మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్ధమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవత్వ వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే.
అండ్ ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం అయితే ఇలా సింపుల్గా హ్యాపీగా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇక్కడైతే ఇంకా నా పూజ అంతా అయిపోయిన తర్వాత ఆంటీ వాళ్ళని పిలిచి ఇంకా తాంబూలం అయితే ఇచ్చేసాను అనమాట. నేను కూడా ఆంటీ దగ్గరికి, అలాగే కింద ఆంటీ ఇంకొక ఆంటీ ఉంటారు, సో అలా వెళ్ళి ఇంకా తాంబూలం అయితే తీసుకుని వచ్చేసాను. సో కింద అంతా కొన్ని షూట్ చేయలేదులేండి, నేను షూట్ చేసిన మట్టుకు మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఆంటీ పూజ అనమాట. ఆంటీ కూడా బాగా చేసుకున్నారు, ఎక్కువ ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసి కూడా వచ్చిన ముత్తైదువులందరికీ మంచిగా కాళ్ళకి నమస్కారం పెట్టుకుని చక్కగా మాతో పాటే పూజ చేసుకుని చక్కగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాడు అనమాట.
అండ్ నాతో పాటు చేతన్.
వాడు కూడా ఏమాత్రం విసిగించలేదు. మా హస్బెండ్ ఉండడం వల్ల ఆయనతో పాటే తిరుగుతూ చక్కగా వాడు కూడా మంచిగా ఈ పూజలో పార్టిసిపేట్ చేశాడు. నాకైతే ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం చాలా హ్యాపీగా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను అనిపించింది. సో మీరు మీ ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you for watching.